Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
My guru, my brother, my well wisher, my acting institute, everything.
గంట 1 hour wait చేసినందుకు thank you first of all.
అయ్యా పల్లె వాళ్ళ నో problem.
Okay, expect చేసావు అసలు? గెస్ట్ సీరియస్ అయిపో, కరెక్ట్గా చెప్పు.
అనుకున్నా అయితే నేను తేజ గారు అనుకున్నాను, మేబీ లేకపోతే సీనన్న, లేదా శేష్ అన్న
ఎవరు అనుకోని ఉంటావు? Okay
Okay okay.
okay right, okay done.
అనుకున్నా.
Okay, genuine question ఏంటంటే, ఇంటర్వ్యూలో నీ గురించి చాలా బాగా చెప్పాడు. చాలా అంటే చాలా అంటే అది ఇంటర్వ్యూ చేస్తే ఆ కిక్, ఇంటర్వ్యూ
వాడికి ప్రేమ, వాడికి నేనంటే ప్రేమ.
చూస్తే ఆ కిక్ ఏంటి, ఇంటర్వ్యూ చూడాలా, చూస్తే ఆ కిక్ తెలుస్తుంది.
ఓకే.
ఓకే, మరి నా క్వశ్చన్ ఏంటంటే, మామూలుగా ఒక అసిస్టెంట్ స్థాయి నుంచి వేణు ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు కదా, మనిషి అన్నాక ఖచ్చితంగా జెన్యున్గా ఆన్సర్ చెప్పాలి, మనిషి అన్నాక ఖచ్చితంగా ఎక్కడో ఒక చిన్న ఈగో అయితే వస్తుంది. అది వచ్చిందా సీనుకి రాలేదా?
నాకు లేదండి,
ఎందుకంటే ఏంటి?
ఏం నాకు ఫస్ట్ నుంచి లేదు. వేణు అనే కాదు, వేరే వాళ్ళు పైకి వెళ్తున్నా కూడా నాకు ఆ ఈగో ఉండదు. నా కొలీగ్స్ వెళ్ళినా కూడా బేసిక్గా వేణు అంటే అసిస్టెంట్ లాగా కాదు, బ్రదర్ లాగా. నేను షార్ట్ చేసి మానిటర్ చూస్తే అందరినీ మానిటర్ చూసేవాడిని కదా, వేణుని చూసేవాడిని.
<laughs>
వీడు అక్కడి నుంచి చేసిన ఎక్స్ప్రెషన్ ఓకేనంటే అక్కడి నుంచి బాగుంటే, లేదంటే ఇంకా చేయాలి. నాకు మానిటర్ వేణుయే నేను యాక్ట్ చేసేటప్పుడు.
ఓకే Okay okay.
So Venu అంటే మల్టీ టాలెంటెడ్ ఆడు.
నేనే మానిటర్ చూసి నేనే చెప్పేవాడిని, మళ్ళీ ఇంకోటి చేద్దాం అని అనేవాడిని. ఇది ఒకసారి ఆలియానకు దొరికాను, వేణన్నకు దొరికాను, ఇది చెప్తున్నాడు ఏంట్రా.
<laughs>
సో నాకు అదేం లేదు వేణు విషయంలో, అంటే ఉండదు, ఎప్పుడు ఉండదు, ఇప్పుడు కాదు ఎప్పటికీ లేదు. వేరే వాళ్ళ విషయంలో లేదు, వేణు విషయంలో అసలే ఉండదు.
ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా ఇతను ఈ స్థాయికి వస్తాడని? అసలు ఎక్స్పెక్ట్?
అంటే నేను అంటే ఆర్టిస్ట్ అయ్యి ఇంత పెద్ద రేంజ్ వెళ్తాడు వద్దు,
కాదు, ఓ పని చేద్దామన్నా, అన్ని ఇటు కూర్చుని అటు కూర్చుంటా, బాగుంటుంది.
నేను యాక్చువల్గా అదే అనుకున్నాను, నేను కాదు, నేను అటు వద్దాం అనుకున్నాను, ఇక్కడ రా. అదే రా.
బాగుంటుంది.
ఏదైనా ఓకే, కూర్చుని మాట.
లేదు.
ఏనో గారి ఇంటర్వ్యూ అంటే న్యాచురల్గా ఉంటుంది.
అంటే ఎక్కడ ఈగో లేనప్పుడు, మరి అసలు ఏం మీ మధ్యలో ఎటువంటిది ఇది లేనప్పుడు వేణు ఎందుకు మానేశాడు అంటే తను ఒక రీజన్ చెప్పాడు, ఆ రీజన్కి ఇది మ్యాచ్ అవుద్దో లేదో చూద్దాం.
ఓకే,
<laughs> మంచి జెన్యున్ రీజన్ చెప్పాడు.
అంటే ఓకే రీజన్ బహుశా అంటే ఆడు మన పర్సనల్ రీజన్ ఏదో నాకు తెలియదు ఆడి బ్రెయిన్లో. నేను అనుకుని చెప్తా, నేనేమనుకున్నా ఒకటి ఉంటుంది కదా, నేను ఒకటి అనుకున్నా అందుకే.
అవును అవును అవును.
అంటే యాక్చువల్గా వేణు నా దగ్గర నేను షూటింగ్లో ఉంటే చాలామంది వచ్చేవాళ్ళు.
వేణు అందరికీ మాకు 1 o'clock break ఇస్తే పాపం ఎంతమంది వచ్చినా నాకు ఫ్రెండ్స్ ఎక్కువ అప్పుడు, ఇప్పుడు అసలు ఇప్పుడు ఉన్నాను అనుకోండి, ఇప్పుడు లొకేషన్ దాకా తీసుకురావట్లేదు, అప్పుడు ఎక్కువ లొకేషన్స్కి వచ్చాడు. ఎంతమంది వచ్చినా అందరికి భోజనం పెట్టి లొకేషన్లో ఒకవేళ ప్రొడక్షన్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని బయట నుంచి బిర్యానీలు కొనుక్కొచ్చి అందరికి భోజనాలు పెట్టి అంత వేసారు. వీడికి 3 అలా అయిపోయేది పాపం. ఆ టైంలో పని చేసేవాడు. అంటే బాగా పనిచేసేవాడు, బాగా అంటే హార్డ్ వర్క్.
అదే అదే
అంటే వాడు ఏదైనా వృత్తి అని వృత్తికి న్యాయం చేయటం అంటారుగా, వృత్తికి న్యాయం చేస్తే ఎప్పుడైనా మంచి స్థాయిలో ఉంటాం కదా, అలా వృత్తికి న్యాయం చేశాను.
అవును.
అంటే నేనేం ఫీల్ అయ్యానంటే నేను ఇంకెన్ని రోజులు ఇలాగా ఉండాలేమో, నేను కెరీర్ ఎదగాలనుకొని అసలు యాక్చువల్గా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఏదో అనుకొని ఫస్ట్ అందులోకి వెళ్దామని అలా వెళ్ళాడేమో వీడు నేను అనుకుంది. వాడు ఎందుకు మానేసాడో నాకు తెలియదు రీజన్ పర్సనల్.
ఓకే, అడగలేదని చెప్పాము, అడగలేదు.
నేనేమనుకున్నానంటే ఓకే ఆడు స్టెప్ ఎక్కాలనుకొని మానేసి ఉండొచ్చు అని నేను మనసులో అనుకున్నాను. ఆ తర్వాత ఒకప్పుడు ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక వ్యక్తి ఎక్కువ రోజులు పనిచేసిన తర్వాత అంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ దూరంగా ఫ్రెండ్స్గా ఉంటే బాగుంటుంది, ఒకటే రూమ్లో ఉంటే గొడవలు అవుతాయి. అది ఫ్రెండ్షిప్పే.
ఎస్ ఎస్.
గొడవలు అంటే ఎలా గొడవలు అవుతాయి, శత్రువులు ఏం కాదు, వాళ్ళు ఫ్రెండ్సే, కానీ అది తెలియదు, అది ఎందుకు అవుతుందని తెలియదు. సో అలాగే మా మధ్య గొడవలు ఏం లేవు, అసలు గొడవల్లో ఏం లేవు, చిన్న అలాగే అనిపించింది. నేను అనుకున్న లేదు వీడు ఒక మంచి ప్లేస్ ఏదో ఎంచుకున్నాడు, అంటే డైరెక్షన్ డిపార్ట్మెంటో లేకపోతే ఇంకో, అందుకు మల్టీ టాలెంటెడ్. నేను ఎప్పుడు మనసులో నేనేమనుకుంటానంటే మల్టీ టాలెంట్ అంటే పాటలు పాడతాడు, రాస్తాడు, స్క్రిప్ట్ డెవలప్ చేస్తాడు, అంతా ఉంది, యాక్టింగ్ చేస్తాడు అలాగా. సో అలాగే ఒక మెట్టి ఎక్కటానికి వెళ్ళాడేమో నేను ఫీల్ అయ్యా. నాకు పర్సనల్గా అతను ఏమనుకుందో నాకు తెలియదు నిజంగా.
అతను చెప్పిన రీజన్ చెప్తాను నేను, బట్ ఒక ఆడియన్స్కి రిపీట్ అయినా ఇది ఒక ఇంట్రెస్టింగ్ సెగ్మెంటే కాబట్టి.
ఓకే ఓకే
ఏం చెప్పాడంటే రాజీవ్ కనకాల అండ్ మీ బ్యాచ్ ఒకటి ఉండేది, రాజీవ్ కనకాల కాకుండా ఇంకేదో వేరే ఫ్రెండ్స్ వచ్చి ప్రతిదీ ఆర్డర్ చేసేవాళ్ళు వేణుని.
ఎస్, అదే అదే నేను అదే రీజన్ చెప్పా. అంటే ఇంకోటి ఆర్డర్ మీన్స్ అంటే నేను చేయకపోయినా నేనేమనేవాడిని అంటే నా దగ్గర అంటే నా కోసం వస్తున్నారు కదా అని పాపం ఆడు కూడా గట్టిగా అనలేక
నేను రాను అని చెప్పేసి మానేశాడు, ఇంక చెప్పుకోలేక. ఇంకా next day Seenu body language మారిపోయింది కొంచెం, నేను ఇబ్బంది అనిపించింది, మానేశాను. <laughs>
సో అదే అదే నేను మీకు చెప్పాను కదా, చాలామంది వచ్చేవాళ్ళు, వీడు ఎక్కువ మందికి పాపం టీలు ఫుడ్ అందరికి అంది. సో ఆ తర్వాత నేను కూడా రియలైజ్ అయ్యాను, వేణు నిజమే ఆడు పాపం ఆడు మనలాగే 1 o'clock ఆడు భోజనం చేయాలి కదా, ఎవరు వస్తే వాళ్ళందరికీ భోజనం పెట్టి మాకు పెట్టి.
అవును.
నేను యాక్చువల్గా నేను ఒక్కనే ఉంటే షూటింగ్లో మా క్యారేజీ సెటప్ ఉండదు.
అదే అదే
అంటే మేమే అనుకుంటాం, వేణే అంటాడు నాతో, ఏంటి ఫుడ్ క్యారేజ్ ఎందుకు అందరితో పాటు తినేద్దాం మనం. కొన్ని ఒక రకంగా కొన్ని నన్ను మార్చింది కూడా వేణే. అంటే ఇలా అవును కరెక్టే వీడు చెప్పింది కూడా అని ఆలోచించేలాగా మాట్లాడతాడు.
అదే అదే అదే
సో అలాగా అదే మేబీ అది కూడా ఉండొచ్చు మీరు చెప్పినట్టు.
రెగ్యులర్ చేశాను, ఎవరో పర్సన్ సంబంధం లేనాడు అట్లా ఆర్డర్ చేశారు.
అదే సంబంధం.
ఆ క్షణం నాకు హట్ అయ్యా, వీడెవడు అసలు నాకు మా ఆవిడే చేయడు నన్ను, ఈడేంది అని అలిగా.
అదే అదే.
కలిగిన తర్వాత
నేనే ఎప్పుడు ఆర్డర్ చేయను, నేను అంటే సైగలే మావన్నీ,
ఎప్పుడు ఆర్డర్ చేయడు, ఎప్పుడు ఫోర్స్గా ఏది ఉండదు.
ఏది ఉండదు,
నేనే కాఫీ తాగు, టీ తాగు
అన్ని సైగలే,
అంతే, అలా ఉండేది.
అంటే ఫోర్స్ లేదు.
చిన్న
బట్ నేను తర్వాత ఆలోచించాను, అవును బయట ఫ్రెండ్స్ రావడం వల్ల ఇబ్బంది పడ్డాడు మేబీ.
అదే.
ఆ తర్వాత ఆలోచించాను, అవును ఆడో ఒక స్టెప్ ఎక్కుతాడేమో, వాడే ఒక రూట్ ఏదైనా ఎంచుకున్నాడేమో. సో అంటే ఇంత పెద్ద యాక్టర్ అవుతాడని నేను ఎక్స్పెక్ట్ చేయలే.
యా.
అంటే గొప్ప స్థాయికి వెళ్తాడనుకున్నా, ఎందులో వెళ్తాడని తెలియదు, యాక్టర్ ఇలాగ అవుతాడని అనుకోలేదు. సో గ్రేట్, చాలా నాకు హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఈగో అదేం లేదు. మేము రెగ్యులర్గా మాట్లాడుకుంటాం, ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటాం, కష్టాలు సుఖాలు.
యా. ధనరాజు ఒక మాట అన్నాడు పొద్దున, నేను కాల్ చేస్తే చాలా గొప్ప మాట అన్నాడు నీ గురించి. ఏంటంటే అసలు ఈ ప్రపంచంలో అంత ఈగో లేకుండా నేనైతే మనిషిని లేకుండా ఉన్న మనిషిని నేను చూడలేదు అండి అని నాతో చెప్తున్నాడు.
ఓకే,
అవునా, అంత ఉందా అసలు చిత్రం సీన్లో అని నేను అనుకున్నాను.
నాకేం ఉండదండి. అంటే మీకు ఒక టైంలో నేను శ్రీనివాస్ రెడ్డి బిజీ అందరం ఇద్దరం బాగా కలిసి సినిమాలు చేసేవాళ్ళం. ఒక సినిమా ఏదైనా వచ్చి శ్రీనివాస్ రెడ్డికి డేట్లు ఇచ్చి నాకు ఇవ్వకపోతే నన్ను అడిగేవాడు వేణు, శ్రీనివాస్ రెడ్డి డేట్లు ఇచ్చారంట మీరేంటి అడగరే, ఇవ్వలేదా ఎవరికి వచ్చింది, మీరు మనం ముందుకెళ్ళాలని అంటే దాన్ని అవునా వస్తుంది, మనకు వచ్చే వస్తుంది
నేను సేమ్ డేట్లు సెట్ అవ్వలేదు, మనకు సెట్ అవ్వలేదు, తనకు సెట్ అయ్యంటే అరే మనకెందుకు సెట్ అవ్వవు, సేమ్ మేనేజర్ ఏముంది
సత్యం. మేనేజర్ ఒకడే కదా, మేనేజర్ మీరు గట్టిగా అడగరు, గట్టిగా అడగండి అంటే నేను ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తుంది అని.
ఏముంది లేదు.
ఇంకా ఇంటర్వ్యూ పూర్తిగా చూడాలి, ఇది చాలా తక్కువ మాట్లాడింది,
అవునా వేణు?
చూస్తే తెలుస్తుంది. ఇంత వేణు మీద ఇంత అభిమానం ఉంటే చిత్రం సీన్ ఒక షో చేశాడు, సిట్టింగ్ విత్ చిత్రం సీన్ అని ఒక ఇది చేశాడు.
అవును అవును.
ఎప్పుడు కూడా వేణు గెస్ట్గా పిలవలేదు ఎందుకు?
అంటే వేణు గెస్ట్గా పిల్లలు మేము చాలాసార్లు అనుకున్నాము, మేము మాట్లాడుకున్నాం. సో నేను ఏమనుకున్నానంటే అంటే దాన్ని ఒక లాగా చేద్దాము మేము మాట్లాడుకున్నాం.
అవునా, ఓకే, అవునా,
అయితే నేను అనుకున్నా ధనరాజు వేణు ఇద్దరు కాంబినేషన్లో ఒక
నన్ను ధనరాజు కాంబినేషన్ కోసం వెయిటింగ్,
ఓకే ఓకే ఓకే,
ఫన్నీగా ఏదైనా చేద్దామని. సో అతడు ఆయన ఇప్పటి వరకు చేసిన వాటిలో అదేం పెద్ద ఇది అవ్వలేదండి, నేను మానేశాను అది.
అది తెలుసు తెలుసు,
మేము అనుకున్నది అంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి.
ఇంకా మేము చేద్దాం అనుకున్న లోపే అది
ఓకే ఓకే,
సో అందరు టీఎన్ఆర్లా చేయలేరని అర్థమైంది. అంటే ఓపెన్ నిజమే నిజం అది.
అంతే.
అంటే మా వాళ్ళు నా ఫ్రెండ్సే ఛానల్ పెట్టింది, అన్న మన టీఎన్ఆర్ గారు లాగా అంటే అది ఇన్స్పిరేషన్ గ్రేట్ అండి, మీరు ఇన్స్పిరేషన్ కదా.
యా యా తెలుసు తెలుసు.
సో అలా అంటే నాకు అర్థమైంది నేను చేయలేనని మానేశాను.
Yeah
అప్పుడు ఇంక మానేసిన తర్వాత ఇంకా మళ్ళీ వేరే ఇంటర్వ్యూ గురించి ఏం అడుగుతాం,
yes yes, okay okay. ఇంకా అంటే ఇంతకుముందు అడిగాను ఏంటి ఇప్పుడైనా మరి సీను బ్యాగ్ పట్టుకోవడానికి నువ్వు రెడీ అంటే ఎనీ టైం అంటున్నాడు.
వద్దు వద్దు వద్దు, మంచి రేంజ్లో ఉండాలి. వాడు ఇంకా పెద్ద, ఇప్పుడు నేను వచ్చాను కదా గెస్ట్ లాగా, అలా కాకుండా ఒక పెద్ద హీరో రావాలి. మళ్ళీ మీరు ఇంటర్వ్యూ, వాడి ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు గెస్ట్లో ఒక పెద్ద హీరో రావాలి.
Good good.
అలా
వేణు ఎదిగాక నీకు ఎక్కడన్నా హెల్ప్ అయ్యాడా ప్రొఫెషనల్గా?
నాకు అయ్యాడు, ప్రొఫెషనల్గా అయ్యాడు, పర్సనల్గా అయ్యాడు, చాలా విషయాల్లో హెల్ప్ అయ్యాడు. నేను ఖాళీగా ఉన్నప్పుడు, నేను అంటే మధ్యలో కెరీర్ కొంచెం అప్ అండ్ డౌన్స్ కామన్ కదా, ఖాళీగా ఉన్నప్పుడు నాకు జబర్దస్త్ నాకు వేణు యాక్చువల్గా వేణుకి ఇష్టం లేకుండా ఇచ్చాడు.
ఓకే. అవును.
అన్న ఇది మీరు వద్దు చేయొద్దు, కానీ మీరు కొంచెం ఫైనాన్షియల్గా అంటే ఎపిసోడ్కి ఇంత అని ఏదైనా వస్తుంది కదా. అప్పుడు నేను వేణు ద్వారా ఎన్ని 13 చేసామరా, 10 చేసామా, 15 ఎపిసోడ్ చేసా.
15 చేసాం,
ఓకే.
అక్కడ నేను ఇంకెక్కువ నేర్చుకున్న, వేణు దగ్గర నేర్చుకున్నాను. నేను వేణు నేనేమి ఇన్స్టిట్యూట్ కాదు, నేను జోక్ కాదండి,
అంటే అదే లేదు కానీ
అదే.
నేను జోక్ చేయట్లేదు. ఎందుకంటే మోర్ ప్రాక్టీసు, ఎంత లెంత్ డైలాగ్ ఉంటే ఎలా చెప్పాలి, ఎక్కడ అప్ అండ్ డౌన్స్, ఎక్కడ నొక్కాలి, నేనంటే నేను అంత ఆలోచించను. అంటే ఒక్కొక్కడు ఒకటి అనుకుంటాడు కదా, నా క్యాజువల్గా ఉండాలి, నా పర్ఫార్మెన్స్ ఇలా ఉండాలని అనుకుంటాను కదా. అక్కడ అంటే ఇది ఏమంటారంటే స్క్రీన్ మీద అలా ఉండాలన్న ఓకే, అది ఇక్కడ కనపడదు, ఇక్కడ ఇలా చేయాలి, అప్ అండ్ డౌన్స్, బాగా మోర్ ప్రాక్టీస్. నన్ను బతిమాలి బామ్మాలి ప్రాక్టీస్ చేయించేవాడు, చేస్తాడో లేదో చేస్తాడో లేదో.
అది
అక్కడ నేను కొన్ని నేర్చుకున్నాను. సో ఆ తర్వాత నేను ఇప్పుడు అవసరం ఉన్నా ఫైనాన్షియల్గానే కాదు ఏదైనా అడుగుతాను.
ఓకే.
సో నాకు మధ్యలో ఫోన్ లేదు, ఫోన్ కొని ఇచ్చాడు వేణు,
ఫోన్ లేకపోవడం కాదు, ఆయన ఐఫోన్ పగిలిపోతే చిన్న గ్యాప్ రిపేరు ఇది డిస్టర్బెన్స్ అయిపోతుంది.
లేకపోతే మీన్స్ సో లేదంటే లేదని కాదు.
అదే అదే అర్థం.
సో మాది గ్రూప్ ఉంది, సో కమ్యూనికేషన్ నేను లేకపోతే కమ్యూనికేషన్ అంటే ఫన్ ఉండదని ఆ ఉద్దేశంతో యాక్చువల్గా
Yes yes yes. Okay.
ఫోన్ లేకుండా ఆగడం ఏంటని
ఫోను అంటే ఆడు కొనియాలని కాదు, నేను అడగలేదు. అన్న బయటికి వెళ్దాం రా అన్నాడు, వెళ్ళాము.
Okay.
ఫోన్ వద్దు అవసరం లేదు నేను కొనుక్కుంటా రేపంటే, ఇది నా గిఫ్ట్, గురువు గారికి ఇచ్చే గిఫ్ట్, నా ప్రేమ కోసం దాని కోసం
ఊరికి కొనేద్దామన్నా సరదాగా ఏమున్నది
Yeah yeah.
ఏదున్నా మేము అదేం లేదు. నాకు చాలా విషయాలు హెల్ప్ చేశాడు చాలా. ఇప్పటికీ మీకు ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు లక్ష్మీ ప్రసన్న గారు ప్రాజెక్ట్ ఒకటి జరుగుతుంది, అది వేణు చేయాల్సిన క్యారెక్టర్.
Okay.
Venu dates లేవని వాళ్ళకి నా పేరు చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసి వేణు అన్న ఇది 4-5 డేస్ వస్తుంది మీకు, thank you నేను చేస్తాను.
Good good good.
ఇంకంతకనే
అదే అదే. ఓకే, ఇంకా ఏమన్నా సీన్ గురించి నువ్వైనా వేణు గురించి మీరైనా ఏమైనా ఎనీథింగ్?
ఏముందన్న అంటే అంటే అప్ అండ్ డౌన్స్ అందరికి ఉంటాయి, వన్ ఫైన్ డే వస్తుంది. అంటే నేను ఓపిక అని అదే అన్నని చెప్తున్నా కదా, ఓపిక ఎక్కువ. అంటే ఇప్పుడు ఆయనకు పీక్స్ చూసినప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఈరోజు ఇండస్ట్రీలో.
కరెక్టే.
ఇప్పుడున్న స్టార్ కమెడియన్స్లు సీనన్న రాంబాబు చూసినప్పుడు ఎవరు లేరు. నేను చూసా సీనన్న వైభోగం నేను చూసా. అంటే ఒక యంగ్ హీరోకి ఎంత క్రేజ్ ఉండేదో సీనన్న వెళ్తే వైజాగ్ వెళ్తే ఆ క్రేజ్ ఉండేది, జనాలు మీద పడిపోయేది. ఒక హీరోకి ఎంత సెక్యూరిటీ ఉండేది అన్నకు అంత ఉండే అంత నేను చూసా.
తోసేవాడు జనాల్ని పాపం.
ఆ వైభోగం చూసా నేను ఆయనది, నేను ఆయన దగ్గర పనిచేసినప్పుడు. The same time ఇది కూడా చూసా.
నేను చాలామంది మా ఫ్రెండ్స్కి నేను ఏం చెప్తా అంటే ఆదర్శంగా తీసుకుంటా ఆయన్ని. చూడండి, ఏది శాశ్వతం కాదు ఇండస్ట్రీలో.
అవును.
అలా ఉన్నోడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతాడని. అంటే ఇలా ఏం అవ్వలేదు, హైప్ ఉన్నోళ్ళు ఇలా నడుస్తుండ్రు, అలా వెళ్ళాల్సిన బండి ఇలా వెళ్ళిందంటే మనం చూసుకోవాలరా, జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఫేస్ చేయలేను. అంటే ఆయన పడ్డ ఇబ్బందులు, స్ట్రగుల్స్, మానసిక ఇబ్బందులు, నేనైతే వెళ్ళిపోయేవాడిని ఇండస్ట్రీ వదిలి. కానీ అరే ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడే మనం వెతుక్కుందాంరా, వన్ ఫైన్ డే వస్తుంది. అంటే స్టార్డమ్ చూసిన వాళ్ళు మళ్ళీ నిలబడాలంటే అది ఎంత మెంటల్గా స్ట్రాంగ్ పర్సన్ అయి ఉంటే తప్ప ఆ వర్షన్ రాదు, అంతే కదన్నా.
ఎస్ ఎస్ అవును
మనం ఒకటి దగ్గరికి వెళ్ళి ఒక 100 మందిని శాసించే స్థాయి దగ్గర నుంచి 100 మందిలో ఒక్కడిగా నిలబడాలి అంటే అది ఎంత ఆ పేషెన్స్ ఎక్కువ.
అవును. చాలా చాలా
ఆ పేషెన్స్ని మేము అందరం చూసుకుంటాం.
చాలా లోపల చాలా ఎంతో ఉంటుంది బాధ.
అందుకే
అవును, ఎస్.
అంటే మొత్తం లోపల బాడీని మొత్తం చంపేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ముందుకు వెళ్ళాలంటే అది నాటే, ఇది చూడ్డానికి <laughs> ఉంటుంది కానీ.
అవును.
సో సరే అన్న
అంటే ఆశ అండి ఇది, నేను గోల్ కొడతానని ఆశ, ఆశ ముందుకు తీసుకెళ్తుంది అంతే.
యా యా.
నేను కొడతాను కంపల్సరీ.
మళ్ళీ వస్తారు. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక సినిమా చేస్తున్నాం, అందుకే అన్న జుట్టు పెంచాడు ఒక వర్షన్. అంటే యాక్చువల్గా అన్న కమెడియన్గా తెలుసు అందరికీ, ఆ పంచులు భలే ఎక్స్ప్రెషన్స్, కానీ ఇంకో వర్షన్ ఉంది అన్న దగ్గర.
అవును.
అంటే ఎమోషన్ వర్షన్కు వెళ్తే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ పరుగు చూడండి, ఒకటే షాట్ ఉంటుంది,
అవును అవును
ఒక హాఫ్ రౌండ్ ట్రయల్ ఉంటుంది.
అవును.
అసలు మామూలుగా మన ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశం కావాలి, అది వచ్చినప్పుడు ఎవరేందనేది ప్రాపర్గా బయటకు వస్తుంది.
కరెక్ట్.
సో డెఫినెట్లీ మళ్ళీ వస్తుంది వన్ ఫైన్ డే, మళ్ళీ చూస్తామన్నా ఎప్పుడు.
అవును. అంటే ఇప్పుడు ఆ చిన్న గ్యాప్ తర్వాత అంటే నేను యాక్చువల్గా I'm not అంటే నేను కమీడియన్గా ఎక్కువ రోజులు ఉండలేను నాకు తెలుసు. అంటే కమీడియన్గా నేను ఎక్కువ కామెడీని దాన్ని తీసుకెళ్ళలేను నాకు తెలుసు.
అదే.
కానీ నేను యాక్చువల్గా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వాలి, డిఫరెంట్ ఒక సీరియస్ క్యారెక్టర్ చేయాలి, ఎమోషన్ క్యారెక్టర్ చేయాలని నాకు బాగా కోరిక. సో ఇప్పుడు ఈ గ్యాప్ నుంచి అందులోకి షిఫ్ట్ అయ్యాను. సో అదేంటంటే ఎవరైనా ధైర్యం చేసి ఇవ్వాలి. ఇప్పుడు సామాన్యంగా మనకి ఎలా అంటే ఒకతనికి ఒక ప్రింట్ వాడికి ముద్ర పడితే అక్కడి నుంచి ఇంకో ముద్రకి వెళ్ళటానికి ఆ ధైర్యం చేసి ఇంకొకటి ఇవ్వాలి. ఒక డైరెక్టర్ వీడు ఇది కూడా చేయగలడని ఇవ్వాలి. ఇస్తే అప్పుడు వాడికి ఇంకో రూట్లో బ్రేక్ వస్తుంది. So I'm waiting for that. ఎవరు